మగవాళ్ళకు వచ్చి ఈ ఫీజులు ఏ టైంలో కట్టాలి ఏంటి అని వాళ్ళకు మొదలవుతుంది ఇప్పుడు టెన్షను. ఇప్పుడు మీరు చెప్పే విషయం ఫాదర్కి తెలవకపోయినా పర్వాలా, అసలు నన్ను అడిగితే తెలియకూడదు కూడా. హలో my friends, ఈరోజు మనం స్కూల్ గురించి చెప్పుకుందాం. ఇవాళ ఒకప్పుడు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని స్కూల్లో రీఓపెన్ అయితే. ఎందుకంటే పిల్లల గోల, అల్లరి, వాళ్ళ టార్చరు ఇవన్నీ ఉండవు. అవి సరదాగా ఉంటాయి. కానీ అది ఒక్కొక్కసారి మనకి విసుగొచ్చినప్పుడు మాత్రం చిరాగ్గా ఉంటుంది. వాళ్ళు చేసే మళ్ళీ ఈ రోజు నుంచి మళ్ళీ చాలా ఇల్లంతా వెలితిగా ఉంటుంది. కాబట్టి పిల్లలు పిల్లలే, అల్లరి అల్లరే. ఆ అల్లరి లేకపోతే మనం కూడా ఉండలేము. ఇవాళ నుంచి చాలామంది ఆడవాళ్ళకి రిలాక్స్. పొద్దున్నే ఉండే హడావుడి, ఆ టార్చరు అది వేరే, అది ఓన్లీ త్రీ ఫోర్ అవర్సే. ఇక అక్కడి నుంచి పిల్లలు ఇంటికి వచ్చే వరకు కూడా రిలాక్స్గా ఉండొచ్చు. ఈలోపు ఆగిపోయిన పనులు చేసుకోవచ్చు. మరి ఏ ప్రతి పని కూడా రన్నింగ్లో పడుద్ది. పిల్లలు ఇంట్లో ఉంటే ఏ పని చేయలేవు. ఇక ఇప్పుడు ఏంటయ్యా అంటే వాళ్ళు వచ్చేసరికి ఏ స్నాక్స్ చేయాలి, వాళ్ళకి ఏం హోంవర్క్ ఇస్తారు, ఇలాంటివి ఉంటాయి. ఈ సాయంకాలం మళ్ళీ రెండు మూడు గంటలే. అలా కాకుండా పగలంతా రిలాక్స్గా ఉంటారు. కాబట్టి మీరు కొంచెం హ్యాపీగా ఉంటారని నేను అనుకుంటున్నాను. ఈ చదువుల గురించి కూడా మీరు కూడా శ్రద్ధ తీసుకోండి. వెళ్ళారు వచ్చారని కాకుండా మనం కట్టే ఫీజులకి వాళ్ళు చదువుతున్నారా, న్యాయం జరుగుతుందా, మనం బాగా చదివించాలి, వాళ్ళకు మంచి మార్కులు రావాలి, ఇలా ఆలోచించండి. ఇక ఈ రోజు నుంచి మగవాళ్ళకి టార్చరు, టెన్షను అన్నీ ఉంటాయి. ఎందుకంటే ఫీజులు కట్టాలి. స్కూల్స్ తీస్తే వెళ్తారు, ఇప్పుడు ఫీజులు కట్టాలి. ఫీజులు ఎంత అంటారో, ఎంత చెప్తారో, పెంచారో ఇవన్నీ ఆలోచించుకోవాలి. కాబట్టి ఒక విధంగా హ్యాపీ, ఒక విధంగా టెన్షను.
ఈ చదువుల విషయంలోకి వచ్చేసరికి మీరు కూడా జాగ్రత్తగా రెడీ చేసి పంపాలా, స్కూల్కి టైంకి పంపాలా, ఆటోలో బస్సులో వాటి టైంకి రెడీ చేయాలా. అలాగే ఆడపిల్లల్ని వచ్చేసరికి తల్లి చాలా జాగ్రత్తగా ఉండాలి. అది వరకట్లాగా మనం పిల్లల్ని పంపామా వచ్చారా అని కాకుండా పిల్లలకి ఒక స్టడీ క్లాస్ లాగా రోజు చెప్పండి. మీరు పిల్లలకి ఒక కోడ్ ఇవ్వండి. ఒకవేళ వాళ్ళు స్కూల్లో ఉన్నప్పుడు మీరు అవసరమై ఎవరినైనా పంపించారనుకోండి, మీరు పంపించింది వాళ్ళకి తెలవాలి అంటే ఏంటి అని ఆలోచించుకోండి. సామాన్యంగా ఫాదర్స్ పిల్లల్ని తీసుకురమ్మని పంపరు. ఎప్పుడు మదర్సే ఏదైనా అవసరమైనా ఇబ్బంది అయినా ఏదైనా అలా. ఒకవేళ పిల్లలు ఏదైనా అర్జెంట్ ఇంటికి రావాలని టీచర్ని అడిగినా మీరు మనిషిని పంపేటప్పుడు ఆ మనిషికి కోడ్ చెప్పండి. ఆ కోడ్ని బట్టి పిల్లలు వస్తారు. ఇప్పుడు మీరు ఉన్నారనుకోండి మదరు, మీరు ఒక పిల్లకి కోడ్ చెప్పండి, ఎవరైతే వచ్చి ఎం చెప్పారో వాళ్ళతో రండి అని. ఎం అంటే మదరు, పిల్లలు గ్రహిస్తారు ఎంత చిన్న పిల్లలైనా. ఇవాళ రోజులు బాగోలేదు కాబట్టి పిల్లల విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. అదేవిధంగా ఎవరైనా పక్కన ఒకవేళ బస్సులోనో ఎక్కడో ఒక చోట ఏ ఆటోలోనో కూర్చున్నప్పుడు పిల్లల మీద చేతులు వేస్తారు. వాళ్ళకి తెలియదు అది మంచా చెడా అనేది తెలిసే వయసు కాదు. కాబట్టి మీరు ఇప్పుడు మీరు చెప్పే విషయం ఫాదర్కి తెలవకపోయినా పర్వాలా, అసలు నన్ను అడిగితే తెలియకూడదు కూడా. ఎందుకంటారేమో ఆయన కంగారు ఎక్కువ పడతాడు, మనకున్నంత స్టామినా వాళ్ళ దగ్గర ఉండదు. కాబట్టి పిల్లకి చెప్పండి, ఎవరైనా తెలవని వాళ్ళు మగవాళ్ళు చెస్ట్ మీద చెయ్యేస్తే వాళ్ళు మంచివాళ్ళు కాదు. నడుము మీద చేయేసినా ఇంకా కాళ్ళ మీద చేయేసినా కూర్చున్నప్పుడు అలా మీరు కొన్ని పిల్లలకి చెప్పి ప్రిపేర్ చేయండి. అప్పుడు కనీసం కొంత కాకపోయినా కొంత గ్రహిస్తారు పిల్లలు, నా నా పక్కన ఉన్న మనిషి మంచివాడు కాదు అనే విషయం అర్థమైందా? ఎందుకంటే ఇవాళ పరిస్థితులు చాలా ఘోరంగా ఉంటున్నాయి.
కొంతమంది పిల్లలు తెలివిగా ఉంటున్నారు, కొంతమంది ఇప్పుడు మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా పిల్లలు కొంచెం బాగానే ప్రిపేర్ అవుతున్నారు. కానీ మన మధ్యతరగతి కుటుంబాలలో కొన్ని కొన్ని చెప్పుకోలేనివి కూడా ఉంటాయి. అలాంటివన్నీ పిల్లలకి మీరు చెప్పి ఎవరు ఏంటి అనే విషయాన్ని పిల్లల్ని ప్రిపేర్ చేయండి. ఇక చదువులు అంటారా, చదువులు మామూలే. మీరు సాయంకాలం అప్పుడు బాగా చదివించుకోండి. పిల్లలు చదువులు లేకపోతే దేనికి పనికిరారు ఈ రోజుల్లో. కనీసం ఏ సూపర్ మార్కెట్లో పనిచేయాలన్నా ఇవాళ ఇంగ్లీష్ రావాలి, అలా ఉంది పరిస్థితి. చదువు లేకపోతే దేనికి పనికిరారు. ఒకప్పుడు అనేవాళ్ళు చదువు లే చదువు రానివాడు దున్నపోతనో ఏదో మాట్లాడేవాళ్ళు. చదువు చదువుకున్నాడి కన్నా చాకలాడు మేలు అంటారు. వాడికున్న జ్ఞానం చదువుకున్న వాళ్ళకు ఉండదు. కాబట్టి మంచి తెలివితేటల్లో పిల్లల్ని పెంచుకోవాలి, చదివించుకోవాలి. మనకు తాక తాహతు తగ్గ స్కూల్స్లోనే వాళ్ళని బాగా చదివించాలి. టెన్త్ వరకు అనుకోకుండా ఇంటర్ వరకు వాళ్ళ అభిప్రాయాన్ని బట్టి, వాళ్ళ తెలివితేటలను బట్టి మనం పిల్లల్ని చదివించుకోవాలి. చదువు అనేది జీవిత ధ్యేయం. చదువు లేకపోతే శూన్యం. అర్థమవుతుందా? కాబట్టి చదువుల విషయంలో మీ పేరెంట్స్ బాగా చదివించుకోండి. నేను కూడా ఒకప్పుడు నా పిల్లలకి చదువు కోసం పల్లెటూరు నుంచి సిటీకి వచ్చాను. పల్లెటూరులో చదివినా నా కూతుళ్ళు ఉద్యోగాలు చేయకపోయారు. వీళ్ళు కూడా ఇలానే ఇక్కడే చదివిస్తే చదువుతున్నారు కానీ ఉద్యోగాలకు వెళ్ళాలంటే భయపడుతున్నారు. కాబట్టి వీళ్ళు ఎలా కాదు, మనం సిటీలో చదివించాలి అనే పట్టుదలతో వచ్చాను, చదివించాను. జాబ్స్ కూడా చేసుకుంటున్నారు. అలా మీరు పిల్లల్ని ప్రిపేర్ చేయండి. అది మరీ బయటకు పంపకుండా ఇంట్లోనే ఉంచొద్దు, బయటకు పంపించండి. కానీ వాళ్ళకి కొన్ని జాగ్రత్తలు చెప్పండి. ఇది విషయం. పిల్లలు బయటికి వెళ్ళేటప్పుడు ఎక్కడికి వెళుతున్నారని మీరు అడగండి. పిల్లలు కూడా ఎక్కడికి వెళుతున్నారు అనేది వాళ్ళు అడిగేదాకా కాకుండా, అమ్మ మనం ఫలానా చాటుకు వెళుతున్నాము అనే ఒక మాట చెప్పి వెళ్తే చాలా బాగుంటుంది. ఎవరికి ఇబ్బంది ఉండదు, ఎవరికి టెన్షన్ ఉండదు. కాబట్టి మీరు నా మాటలు అర్థం చేసుకున్నారని నేను అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఏదన్నా ఇంకా నేను తక్కువ చెప్పాను అనుకున్నా లేదా ఒక మాట ఎక్కువ చెప్పాను అనుకున్నా కామెంట్ చేయండి. ఓకే.